Praise the Lord. క్రీస్తునందు దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క క్రిస్మస్ దినాలలో మనం ప్రవేశించి దేవుని స్తుతించే ధన్యత, ఈ భాగ్యం దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయ కాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, దేవుని మహాకృపను కొనియాడుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, చేయని మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. యేసు క్రీస్తు వారి యొక్క జననాన్ని మొట్టమొదటగా లోకానికి ప్రచురం చేయుటకు దేవుడు తన సేవకుని పంపించాడు. ఆయన పేరు యోహాను. సత్య మార్గాన్ని సరళం చేయుటకు ముందుగా యోహాను వచ్చాడు. 6 నెలలు ముందుగా యేసు క్రీస్తు వారి కంటే 6 నెలలు ముందుగా యోహాను భూలోకమునకు పంపబడినట్లుగా చూస్తున్నాం. ఆయన సత్య మార్గాన్ని సరళం చేశాడు. ఏంటి సత్యం? ప్రభు అయిన యేసు క్రీస్తు వారే సత్యం. కాబట్టి యేసు క్రీస్తు వారి యొక్క జనన మార్గాన్ని సరళం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సత్య మార్గాన్ని సరళం చేయుటకు భక్తుడైన యోహాను పంపించబడినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సత్య మార్గాన్ని సరళం చేశాడు. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారే సత్యము కనుక సత్య మార్గాన్ని ఆయన సరళం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సత్య మార్గాన్ని సరళం చేయుటకు దేవుడు ముందుగా తన దాసుని పంపించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ యోహాను దేవుని యొక్క సువార్తమానము తెలియచేయుటకు ముందుగా ఆయన దేవుని చేత పంపబడిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నంత మాత్రం కాదు, ఈ యోహాను దేవుని యొక్క సాన్నిధ్యములో రాజమార్గాన్ని సరళం చేయుటకు వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ప్రవచనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యెషయా గ్రంథం 40 అధ్యాయము, యెషయా గ్రంథం 40 అధ్యాయము 3వ వచనం గమనిస్తే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో దేవుని రాజమార్గము సరళం చేయుడి అని మరి దేవుని యొక్క సువార్తమానం అందించుటకు మొట్టమొదటగా దేవుడు యోహాను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని సువార్త ప్రకటించుటకు, దేవుని కార్యాలు తెలియచేయుటకు, దేవుని సంకల్పం నెరవేర్చుటకు దేవుడు తన బిడ్డలను పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే దేవుడే కార్యం జరిగించేవాడు కనుక అయితే ఒక సాధనముగా, పనిముట్టుగా, పనిముట్టుగా ఒక వ్యక్తిని దేవుడు పంపించుట మనము బైబిల్ చూస్తున్నాం. అందుకనే యేసుక్రీస్తు వారి యొక్క జననాన్ని ప్రకటించుటకు ముందుగా యోహాను వచ్చినట్లుగా, పంపించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గమనించండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం గమనిస్తే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము అని రాయబడి ఉంది. అంత మాత్రమే రెండవ వచనం చూడండి, ఇదిగో నా దూత నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము సిద్ధపరచును, ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడి, అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా ద్వారా రాయబడినట్లుగా బాప్తిసమిచ్చి యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమైన బాప్తిసం ప్రకటించుతూ వచ్చెను. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క జననానికి ముందుగా దేవుడు యోహాను పంపించాడు. సత్య మార్గాన్ని సరళం చేయుటకు, రాజమార్గాన్ని ఏర్పాటు చేయుటకు ఆయన వచ్చాడు. ఆ సత్యము ప్రభు అయిన యేసు క్రీస్తు వారే, ఆ రారాజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రారాజుగా భూలోకములో జన్మించాడన్న విషయాన్ని మరి ముందుగానే ప్రవక్తలు తన యొక్క శ్రేష్టమైనటువంటి ధన్యతను బట్టి ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ప్రవచించిన రీతిగా యోహాను భూలోకములో సువార్త ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రతి లోయను ఎత్తు చేయుడి, ప్రతి పర్వతము ప్రతి కొండ సదును అనసవలను, వంకరవి చక్కగాను కరుకైనవి సులువుగాను ఉండవలనని ప్రకటించిన రీతిగా యోహాను భక్తుడు సువార్త ప్రకటించి ఈ లోకములో ఆయన దేవుని కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే లూకా సువార్త 3వ అధ్యాయం మనం గమనిస్తే యోహాను చూడండి, గమనించండి, అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసం పొందవలని యోర్దాను నది ప్రదేశంలో ప్రకటించున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం మనం గమనిస్తున్నాం. చూడండి, గమనించండి, ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడవను, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయవలెను, వంకర మార్గమును చిన్నవగును, కరుకు మార్గమును నున్నవగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురని అరణ్యములో కేక వేసున ఒకని శబ్దమని మాట యోహాను ద్వారా నెరవేరినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. సకల శరీరుల దేవుని రక్షణ చూస్తారు. ఏంటి రక్షణ? ప్రభు యేసు క్రీస్తు వారే రక్షకుడు, ఆయన రారాజు, ఆయన సత్యమార్గాన్ని సరళం చేసిన యోహాను చెప్పినట్లుగా ఆయన దైవ కుమారుడు, దేవుని సువార్త ప్రకటించిన వాడన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున సత్యమార్గాన్ని సరళం చేయుటకు దేవుడు ముందుగా యోహాను పంపించాడు. ఆయన సత్యమార్గాన్ని సరళం చేశాడు. క్రిస్మస్ దినాలలో సత్యమార్గాన్ని సరళం చేసినట్లు యోహాను ఎంతగానో దేవుని యొక్క సాన్నిధ్యంలో అనేకులను మరి యేసు ప్రభు వారి యొక్క మరి ఆయన జననం కోసం సిద్ధం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిని ముందుకు సాగునట్లు నీవు నేను కూడా సత్య మార్గాన్ని సరళం చేసి యేసు క్రీస్తునందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయును.